ఏం బాబు తప్పు చేసి దొడ్డిదారిని వస్తున్నావు? ఎంజాయ్ చేయి, ఎవరికి అన్యాయం చేయక నాన్నగారు నీకు ఎన్నిసార్లు చెప్పారు?
సారీ, లెక్క పెట్టలేదు.
ఏమైంది?
అబ్బాయి గారు కాలేజీలో ఎవరో అమ్మాయిని ముద్దు పెట్టుకున్నారంట. వాళ్ళమ్మ పొద్దుటే మన ఇంటి మీద గొడవకొచ్చింది.
నిజమా?
లేదమ్మా.
కనపడితే కాల్ చేస్తానని బెదిరించింది. బయట మనిషిని కాపలా కూడా పెట్టిందమ్మా.
అమ్మా ఇప్పుడు ఎలా?
నువ్వేం కంగారు పడకు, మీ నాన్న పెద్ద క్రిమినల్.
Criminal lawyer.
అదేలే, ఊళ్ళో ఎంతో మంది వెధవల్ని ఊరికే ఉరికమ్మో నుంచి తప్పించారు. సొంత కొడుకువి నిన్ను తప్పించలేరా?
సరే వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
తెలీదు.
ఎప్పుడొస్తావు?
తెలీదు.
అబ్బు,
మరేం తెలుసు?
నీ మొగుడు నన్ను ఈ కేసు నుంచి క్లియర్ చేస్తేనే నేను ఈ గడపలో కాలు పెడతాను.
అంతవరకు ఎక్కడుంటావు బాబు?
నా ఆత్మబంధువు దగ్గర.
అతనెవరు?
ఏక్ నిరంజన్.
అమ్మా లేదు నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు, ఏక్ నిరంజన్. ఇల్లా లేదు పెళ్ళి లేదు, పిల్లనిచ్చి పెళ్లి చేసే మావా లేడు, ఏక్ నిరంజన్. ఊరే లేదు నాకో పేరే లేదు, నీడా లేదు నాకే తోడు లేదు, 10 మందిలో ఏ రాగిని నా లోకమే వేరే, ఎరగేసిన తిరగేసిన నేనెప్పుడు ఏ ఒంటరి వాణ్ణే. అమ్మా లేదు నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు, ఏక్ నిరంజన్. ఇల్లా లేదు పెళ్ళి లేదు, పిల్లనిచ్చి పెళ్లి చేసే మావా లేడు, ఏక్ నిరంజన్.
అదిగో మా మావయ్య, కారాపు.
మావా?
మావా!
అయ్య బాబోయ్, ఈడొచ్చాడేంటి?
ఆగు మావా, వెళ్ళిపోతావేంటి?
అవును, నువ్వేంటి ఇండియా నుంచి బ్యాంకాక్ వచ్చావు?
నాకు మంచి పిల్లని సెట్ చేస్తామని వచ్చేసా.
ఏంటి బ్రోకర్లా కనపడుతున్నానా?
కాదు మావా, నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఒక పిల్ల కావాలి.
దానికి బ్యాంకాక్ వస్తాడరా ఎవడన్నా?
కాదు మామా, అక్కడ పెద్ద ప్రాబ్లం ఉండి పారిపోయి వచ్చాను.
ఏంటా ప్రాబ్లం?
అక్కడ కాలేజీలో ఒక అమ్మాయిని బెట్టి కట్టి ముద్దు పెట్టుకుంటే వాళ్ళ అమ్మ నన్ను కొట్టడానికి తరుముకుంటూ వచ్చింది.
అయ్యి బాబోయ్, తరుముకుంటూ వచ్చిందా? నువ్వెవడో నాకు తెలియదురా బాబాయ్, నన్ను వదిలేయ్.
అబ్బా, నా వెనకెవరు రాలేదు మామా, నువ్వే నాకు ఎలాగోలా మంచి పిల్లని సెట్ చేయి. బ్యాంకాక్లో అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు?
అయితే మనం గ్లాస్ రూములకి వెళ్ళాలి.
గ్లాస్ రూమా?
యా, ఇండియాలో అందమైన అమ్మాయిలు క్లాస్ రూముల్లో ఉంటారు, అదే బ్యాంకాక్లో గ్లాస్ రూములో ఉంటారు.
ఎవరు మామా ఇళ్ళు?
Glass girls.
ఏం చేస్తుంటారు?
మసాజ్ చేస్తామని మెసేజ్ చేస్తుంటారు.
మామా, నాకు కాల్ గర్ల్స్ వద్దు, నాకు కావాల్సింది డ్రీమ్ గర్ల్.
అలవాటు చేసుకుంటే వీళ్ళే డ్రీమ్ గర్ల్స్ రా.
మామా, అసలు నా డ్రీమ్ గర్ల్ ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది?
36
ఉంది కదరా.
24
36 కావాలా 24 కావాలా?
36.
36 ఫిక్సా? 36. Money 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 money.
మామా, నేను చెప్తుంది సైజులు, నువ్వు చెప్తుంది నెంబర్లు.
నువ్వు చెప్పే సైజులన్నీ నీ నెంబర్కి ఉన్నాయి కదరా.
వద్దు మామా, ఎంజాయ్ చేయ.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.